హలో, చెప్పండి.
ఎలా ఉన్నావు శాంతి?
నేను బానే ఉన్నానండి.
సరే, ఏం చేస్తున్నావు?
ఏం చేయడం లేదండి. ఊరికే కూర్చున్నాను.
సరే గాని కొత్తగా పనిలో చేర్చుకున్నావుగా, అతను బానే పనిచేస్తున్నాడా?
అతను చాలా మంచివాడండి. మీరే అనవసరంగా ఆయన్ని అనుమానించారు.
అలాగా, మంచివాడైతే మనకే మంచిదేగా.
అవునండి.
సరే గాని మన సీత కాలేజీకి వెళ్ళిందా?
తనిప్పుడే కాలేజీకి వెళ్ళిందండి.
అలాగా, సరే. ఇంకో 2-3 నెలల్లో తన కాలేజీ చదువు పూర్తయిపోతుంది కదా?
అవునండి.
ఆ తర్వాత వెంటనే మన సీతకి పెళ్లి సంబంధాలు చూడాలి. నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి ఉన్నాడు. అతను ఐటీలో పనిచేస్తున్నాడంట. అతనైతే మన అమ్మాయికి సరిగ్గా సరిపోతాడనిపిస్తోంది. కాబట్టి ఆ సంబంధమే ఖాయం చేయాలని అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళది కూడా మనలాగా చాలా మంచి ఫ్యామిలీ. వింటున్నావా?
ఉహుం.
అతనికి మన అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే బాగుంటుందనిపిస్తోంది. నువ్వేమంటావు?
ఓకే అండి. ఖచ్చితంగా చేద్దాం.
సరే, నేను దీని గురించి వాళ్ళతో మాట్లాడతాను.
ఆగండి. కాలేజ్ స్టడీస్ అయిపోయాక వెంటనే మాట్లాడదాం.
సరే, నువ్వు చెప్పింది కరెక్టే.
ఉమ్.
తర్వాత మాట్లాడదాం. సరే, ఉండనా?
ఉమ్.
ఈవినింగ్ కాల్ చేస్తాను.
ఉమ్.
అమ్మగారు, మీతో ఒక విషయం గురించి మాట్లాడాలి.
ఉమ్. ఏంటి రాము?
మీ అమ్మాయి సీత ఏదో ప్రాబ్లంలో ఉన్నారు.
ఏంటి రాము? ఏమంటున్నావు నువ్వు? నాకర్థం కావడం లేదు. నాకర్థమయ్యేటట్టు చెప్పు.
అదేంటంటే అమ్మగారు, నిన్న రాత్రి మీ పాపకి ఒక ఫోన్ వచ్చింది. నాకేదో అలికిడయ్యి బయటకొచ్చి చూశాను. సీత ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ ఉంది. ఫోన్లో మాట్లాడుతున్న వ్యక్తికి సీతకి ఏదో ప్రాబ్లం అనుకుంటాను. నా దగ్గర 10 లక్షలు లేవు, అది ఇది అని మాట్లాడుతున్నారు. సీతమ్మ 2-3 రోజులుగా చాలా టెన్షన్ పడుతూ ఉన్నారమ్మా. అందుకే ఈ విషయం మీతో చెప్దామని నేను వచ్చానమ్మగారు. నేను చెప్పానని చెప్పకండి అమ్మగారు. మీరే తనతో మంచిగా మాట్లాడి విషయమేంటో తెలుసుకోండి అమ్మగారు.
సరేలే, అది నేను చూసుకుంటాను. నువ్వెళ్ళు.
సరే.
రాము, టీ తీసుకురా.
ఏమే, నిన్న రాత్రి నువ్వెవరితో మాట్లాడుతున్నావ్?
లేదమ్మా, నేనెవరితో మాట్లాడలేదే.
ఏయ్, నిన్న రాత్రి 12ంటికి నీకొక ఫోన్ వచ్చిందా? నువ్వు వరండాలోకి వెళ్ళి ఎవరితో మాట్లాడుతున్నావ్? ఏం మాట్లాడావో నాకు తెలియాలి.
లేదమ్మా, నేనెవరితోనూ మాట్లాడలేదు. అవును, నీకెవరు చెప్పారు?
రామూ!
వస్తున్నా అమ్మగారు. చెప్పండి అమ్మగారు.
నువ్విక్కడే ఉండు రాము. చెప్పవే, అసలు నీ ప్రాబ్లమేంటి? రాత్రి 12ంటికి నీకు ఎవరు ఫోన్ చేస్తారు? ఎందుకు ఫోన్ చేస్తున్నారు?
ఎవరు? వీడు చెప్పాడా? వీడు చెప్పడం వల్ల నన్ను అనుమానిస్తున్నావా? రే, నువ్వేంట్రా, నీ పని నువ్వు చూసుకో. మిగతా విషయాలు నీకెందుకు? ఎవరేం మాట్లాడతారో నీకనవసరం, సరేనా?
ఇలా చూడవే, ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. వాడితో నువ్వెందుకు కోపంగా మాట్లాడుతున్నావ్? రాము, నువ్వెళ్ళు.
సరే అమ్మగారు.
ఇప్పుడు చెప్పవే, అసలు ఏం జరుగుతోంది?
అది మా ఫ్రెండు ఒక అమ్మాయి వాళ్ళింట్లో ప్రాబ్లం అయింది. నాకు ఫోన్ చేస్తే నేను తనతో మాట్లాడి సర్ది చెప్పానమ్మా, అంతే.
అవునా? మరి ఆ విషయం చెప్పొచ్చు కదా. ఇంతే అయితే నువ్వు అతనితో ఫోన్లో కోపంగా ఎందుకు మాట్లాడావు? సరే సరే, ఇక నువ్వెళ్ళు. ముందు నేను అడిగితే నేను ఫోన్లో మాట్లాడలేదు అంది. ఇప్పుడేమో వేరే కథ చెప్తోంది. ఏమైందో అర్థం కావడం లేదే.
రాము, టీ తీసుకురా.
అలాగేనమ్మా.
నువ్వేంట్రా ఇక్కడికొచ్చావు?
హేయ్, నువ్వు నాకు నా డబ్బులు ఇస్తావా లేదా?
రే, నా దగ్గర డబ్బులేవని చెప్తున్నాను కదరా. ప్లీజ్ రా, నన్ను వదిలేయ్. నా దగ్గర అస్సలు డబ్బులు లేవు.
ఇటు చూడు, డబ్బులిచ్చే వరకు ఇక్కడి నుంచి కదలను నేను.
రే ప్లీజ్ రా, ఇక్కడి నుంచి వెళ్ళరా.
వెళ్ళను, ఇక్కడే ఉంటాను.
రే చెప్తే వినరా, వెళ్ళు.
రే రే రే, ఎవరైనా వస్తారా? రే రే ప్లీజ్ రా, రే రే లేవరా, రే లేవమంటున్నాను కదా. రే ఏమైందిరా నీకు? రే దయచేసి లేవరా.
ఏంటమ్మగారు, ఏమైంది?
రే
ఎవరితను?
అయ్యో దేవుడా, అయ్యో నేను ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదే.
చిన్నమ్మగారు ఏమైంది?
అయ్యో వీడికి ఏమైందో తెలియడం లేదే.
చిన్నమ్మగారు ఏడవకండి, అసలు ఏమైందో చెప్పండి.
నేను వీడు గతంలో లవ్ చేసుకున్నా, తర్వాత వీడు మంచివాడు కాదని తెలిసింది. వీడికి చాలా మందితో ఎఫైర్స్ ఉన్నాయి. అదే కాకుండా వీడు డ్రగ్స్ కూడా వాడుతున్నాడు. వీడు అసలు మంచివాడు కాదు. అందుకే నేను వీడితో విడిపోవాలనుకున్నాను. కానీ ఇప్పుడు అప్పుడప్పుడు ఫోన్ చేసి డబ్బులు కావాలని టార్చర్ చేస్తున్నాడు. నా దగ్గర డబ్బులు లేవని ఎంతో చెప్పి చూశాను, కానీ ప్రతిరోజు డబ్బులు కావాలని టార్చర్ చేస్తున్నాడు. ఆ రోజు రాత్రి కూడా వీడితోనే మాట్లాడాను, మీరు కూడా చూశారు కదా. వీడిప్పుడు ఇంటికి వచ్చి కూడా డబ్బులు అడుగుతున్నాడు. ఇక్కడి నుంచి వెళ్ళమని పక్కకు తోశాను, కానీ వీడేమో కింద పడి పైకి లేవడం లేదు.
చిన్నమ్మగారు చనిపోయినట్టున్నాడు.
అయ్యో, ఈ విషయం పోలీసులకు తెలిస్తే నా పరువు పోతుందే. ఇప్పుడు ఏం చేయాలో నాకు తెలియడం లేదు.
ఏయ్, ఎవడే వీడు? అసలు ఏం జరుగుతుంది?
అమ్మా!
ఏంటే అసలు ఏం జరిగింది? ఎందుకు ఏడుస్తున్నావు? ఇంతకీ వీడెవడు? ఇక్కడెందుకు పడున్నాడు? వాడికేమైంది?
ఇతను చనిపోయాడండి.
ఏంటి చనిపోయాడా? ఏమంటున్నావు రాము? అసలు ఏం జరిగింది?
మమ్మీ, నేను వీడు గతంలో లవ్ చేసుకున్నాం. వీడు డ్రగ్స్ వాడుతున్నాడని పట్టించుకోలేదు. వీడు మంచోడు కాదని తెలిసింది, అందుకే వీడితో విడిపోయాను. అప్పటి నుంచి వీడు నాకు మాట మాటికి ఫోన్ చేసి నన్ను 10 లక్షలు అడిగాడు. నా దగ్గర డబ్బులు లేవన్నాను. అయినా తను నా మాట వినడం లేదమ్మా. ఆ రోజు రాత్రి కూడా వీడితోనే మాట్లాడానమ్మా. ఆ రోజు రాము మీతో చెప్పింది అదేనమ్మా. ఈ రోజు ఇంటికి వచ్చి డబ్బులు అడిగాడమ్మా. వీడు వెళ్ళమని తోసాను మమ్మీ, కానీ వీడు పడిపోయి లేవడం లేదు. ఇందులో నా తప్పేం లేదు మమ్మీ.
అయ్యో, ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఇలా జరిగిందేంటి? మన ఫ్యామిలీ పరువు మొత్తం పోయింది. మీ నాన్నగారు అడిగితే నేనేం సమాధానం చెప్పాలి? అయ్యో దేవుడా, నా కూతురు జీవితం నాశనమైంది.
అమ్మగారు మీరేం బాధపడకండి, వెంటనే పోలీసులకి ఫోన్ చేయండి.
వాళ్ళొచ్చిన తర్వాత వీడిక్కడికి దొంగతనం చేయడానికి వచ్చాడని చెప్పండి. అప్పుడు నేను వీడిని చూసి వీడితో గొడవ పడినప్పుడు ఇలా జరిగిందని చెప్పండి. వీడి చావుకి కారణం నేనేనని చెప్తాను. వాళ్ళు నాకు ఏ శిక్ష విధించినా నేను అనుభవిస్తాను. మీరేం భయపడకండి. మీరిన్ని రోజులు నాకు భోజనం పెట్టిన దానికి నేను మీకు చేస్తున్న ఉపకారం అనుకోండి.
అయ్యో రాము, తను చేసిన తప్పు నీ మీద వేసుకోవడం ఏమిటి?
అమ్మగారు, మీరేం ఆలోచించకండి. పోలీసులొచ్చి నన్ను తీసుకెళ్ళిన తర్వాత మీరు ఎలాగైనా నన్ను బయటికి తీసుకురండి.
అయ్యో,
నాకది చాలు.
చాలా thanks రాము, నీది నిజంగా చాలా పెద్ద మనసు.
లేట్ చేయకండి, పోలీసులకి ఫోన్ చేద్దాం. Hello, police station.